హాయ్ అండి, నేను మీ Neeraja. ఈరోజు Guppedantha మనసు సీరియల్ ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. స్మాల్ రిక్వెస్ట్ అండి, మా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోద్దు. అలాగే ఈరోజు ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్ట్గా ఉందండి. ఎందుకంటే సరోజ రాధమ్మ రిషి దగ్గరికి వస్తారు కాబట్టి సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. వసుధార మనును కలిసిన తర్వాత మీరు శైలేంద్రను కలిసి నిజం తెలుసుకున్నారన్న విషయం నాకు తెలుసు అని అంటుంది వసుధార. అప్పుడు మను, అయినా తను చెప్పిన దానికి నేను మహేంద్ర సార్ని చంపాలని చూడడానికి సంబంధం ఏంటి అని అంటాడు మను. అప్పుడు వసుధార, సంబంధం ఉంది, మీరు చిన్నప్పటి నుంచి తండ్రి ఎవరో తెలియక మీలో మీరే కుమిలిపోయారు, బాధపడ్డారు. అందుకే మీ తండ్రి ఎవరో తెలిసిన మరుక్షణమే ఆయన్ని చంపేస్తారని కూడా మీరు చెప్పారు కదా అని అంటుంది వసుధార. అప్పుడు మను, అవును అన్నాను, కానీ మహేంద్ర సార్ నా తండ్రి కాదు కదా అని అంటే అప్పుడు వసుధార, లేదు ఆయనే మీ తండ్రి. ఆ శైలేంద్రకు మీ తండ్రి గురించి తెలుసు కాబట్టి మీరు తెలుసుకున్నారు, కానీ ఇప్పుడు మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే మీ తల్లి ఎవరన్న విషయం. అయినా ఇది ఎవరికి తెలియదు, ఓన్లీ అనుపమ మేడం గారికి తప్ప అంటుంది వసుధార. అప్పుడు మను, ఏం మాట్లాడుతున్నారు మేడం, అనుపమ గారే మా అమ్మ, నన్ను చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసింది మా అమ్మ, మా అమ్మ ఎవరో నాకు తెలియదా అని అంటాడు మను. అప్పుడు వసుధార, మీకు తెలియదు, తను కేవలం మిమ్మల్ని పెంచిన తల్లి మాత్రమే, కన్న తల్లి కాదు. మా మావయ్య మీద అటాక్లు చేయడం కాకుండా ముందు మీ అమ్మ ఎవరో తెలుసుకోండి, అప్పుడే ఏం జరుగుతుందో నీకే తెలుస్తుంది అంటుంది వసుధార. అప్పుడు మను, అయినా మీరు ఏం చెప్తున్నారో నాకు అర్థం కావడం లేదు, నేను మహేంద్ర సార్ మీద అటాక్ చేయలేదు, దానికి నాకు ఎటువంటి సంబంధం లేదు, అసలు మీరు చెప్పే వరకు కూడా నాకు సార్ మీద అటాక్ జరిగిందన్న విషయం కూడా నాకు తెలియదు అని అక్కడ నుండి వెళ్ళిపోతాడు మను. తర్వాత దేవయాని మహేంద్రపై అటాక్ చేయించింది మనునా అని అంటుంది. అప్పుడు శైలేంద్ర, లేదు మమ్మీ, బాబాయ్పై అటాక్ చేయించింది నేనే, కానీ మిస్ అయింది మమ్మీ అని అంటాడు. అప్పుడు దేవయాని, ఆయన ఎందుకు అటాక్ చేయించావు, ఇంకొన్ని రోజులు ఆగితే ఆ మను మహేంద్ర ప్రాణాలు తీసేవాడు కదా అని అంటుంది దేవయాని. అప్పుడు శైలేంద్ర, లేదు మమ్మీ, అయినా ఇప్పుడు ఆ మను బాబాయ్ మీద అటాక్ చేయించాడని వసుధార నమ్ముతుంది కాబట్టి బాబాయ్ని చంపేసి ఆ తర్వాత వసుధారను కూడా చంపేసి ఎండి పదవిని తీసుకొని ఆ తర్వాత రంగాన్ని కూడా చంపేస్తే నాకెవరు అడ్డు ఉండరని అనుకున్నాను మమ్మీ అని అంటాడు శైలేంద్ర. అప్పుడు దేవయాని, అయినా నువ్వు ఏదైనా పని చేసే ముందు నాకు ఒక్క మాటనే చెప్పాలి కదా అని అంటుంది. అప్పుడు శైలేంద్ర, బాబాయ్ మీద అటాక్ చేసినప్పుడు ఆ రంగా నా మీద కోపంగా చూశాడు మమ్మీ, వాడు నిజంగా రిషిలా ఫీల్ అయ్యాడు మమ్మీ అని చెప్తుండగానే అక్కడికి ఫణీంద్ర ధరణి అక్కడికి వస్తారు. అప్పుడు దేవయాని మహేంద్రపై అటాక్ చేయించాల్సిన అవసరం ఎవరికి ఉంటుంది అని ఫణీంద్రతో చెప్తుంది. అప్పుడు ఫణీంద్ర, నేను కానీ మహేంద్ర కానీ నలుగురికి మంచి చేసే వాళ్ళమే, కానీ మరి మాకెందుకు శత్రువులు ఉన్నారో నాకు అసలు అర్థం కావడం లేదు. ఆ బుల్లెట్ పేలిన క్షణం ఒక్కసారిగా నా ఊపిరి ఆగినంత పని అయిపోయింది. ఒకవేళ నిజంగానే నా తమ్ముడికి ఏదైనా జరగరానిది జరిగితే ఆ క్షణమే నా గుండె ఆగిపోయేది. వాడెవడో కానీ దొంగచాటుగా దెబ్బ కొట్టాలని చూశాడు. వాడిని ఈ రోజు పట్టుకోకపోయినా ఏదో ఒకరోజు ఖచ్చితంగా పట్టుకుంటాను. ఈ రోజు నుంచి నా పనులన్నీ మానుకొని వాడి గురించి తెలుసుకోవడమైనా పనిగా పెట్టుకుంటాను. ఒకవేళ నేను వదిలిన ఈసారి రిషి మాత్రం అస్సలు వదలడు. రిషి కళ్ళలో క్రోధం చూస్తుంటేనే నాకే భయం వేసింది. అటాక్ చేసిన వాడిని చేయించిన వాడిని ఎవడైనా సరే ఇక వాడికి చివరి రోజులే. ఖచ్చితంగా వాడిని రిషి పట్టుకొని మనందరి ముందు నిలబెడతాడు. ముందు వాడిని నేనే కొట్టేస్తాను, తర్వాత రిషి వాడికి తగిన శిక్ష వేస్తాడు అని ఫణీంద్ర అంటాడు. అప్పుడు శైలేంద్ర ముఖంలో చెమటలు పట్టేస్తుంటాయి. అప్పుడు ధరణి తనను చూడగానే, ఏంటండి అయినా మీరెందుకు భయపడుతున్నారు అని అంటే అప్పుడు శైలేంద్ర, నేనా నేను ఎందుకు భయపడుతున్నాను అనగానే, మరి ఏంటండి ఇంత కూల్ వెదర్లో కూడా మీకు చెమటలు ఎందుకు పడుతున్నాయి అని అంటుంది. అప్పుడు శైలేంద్ర, అయినా బాబాయ్ మీద అటాక్ జరగడం నేను దగ్గరుండి చూశాను కదా, అందుకే చెమటలు పడుతున్నాయి అని అక్క నుండి వెళ్ళిపోతాడు. తర్వాత మను వస్తారన్న మాటలు ఆలోచిస్తూ చాలా కోపంగా ఉంటాడు. అప్పుడే అక్కడికి అనుపమ వస్తుంది. ఏమైంది మను, ఎందుకు అలా ఉన్నావు చెప్పు మను అని అంటుంది. అప్పుడు మను, చెప్తే నువ్వేమైనా చేస్తావా? ఏం చేయవు కదా. అయినా సమాధానం తెలిసినా కూడా నువ్వేం చెప్పవు, పరిష్కారం తెలిసి కూడా ఈ సమస్యను అలాగే ఉంచుతావు, అలాంటప్పుడు అడగడం ఎందుకు అని ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. అమ్మా, నిన్ను మాట్లాడుతాను, నిజం చెప్తావా? నువ్వు నిజంగా నా కన్న తల్లివేనా లేదా ఇంకెవరైనా ఉన్నారా? ఇన్నాళ్ళుగా నా కన్న తండ్రి ఎవరో దాచిపెట్టావు. నువ్వు చూపించిన ఈ ప్రేమ వాత్సల్యం అన్ని నాటకమేనా? అమ్మ నిజం చెప్పమ్మా, నువ్వేనా నా కన్న తల్లివి లేదంటే పెంచిన తల్లివేనా? అయినా నేను నీ పేగు తెంచుకుని పుట్టినవన్నా కాదా, లేదంటే ఏదైనా చెత్త కుప్పలో దొరికినవన్నా అంటూ అనుపమ మను ఇద్దరు చాలా బాధపడుతూ ఉంటారు. అప్పుడు మను, అమ్మ ఈరోజు నువ్వు నిజం చెప్పకపోతే నన్ను మోసం చేసావనుకుంటాను అని అంటాడు. అప్పుడు అనుపమ, లేదు నాన్న, నేను నిన్ను మోసం చేయలేదు అని ఏడుస్తూ ఉంటుంది. మను, ఇన్నాళ్ళు నువ్వు నా కన్న తల్లివి అనుకుంటూ బ్రతికేశాను, ఇదంతా నిజమా భ్రమ? ఎందుకు మౌనంగా ఉంటున్నావమ్మా? తల్లిదండ్రులు చేసిన తప్పులు పిల్లల్ని జీవితాంతం వెంటాడుతున్నాయి అంటారు. మీరు చేసిన తప్పులకి నేను జీవితాంతం బాధపడాల్సి వస్తుంది. ఇంకెన్నాళ్ళమ్మా నన్ను బాధ పెట్టాలని అనుకుంటున్నావు? అయినా ఎందుకమ్మా నన్ను పెంచి పెద్ద చేసి గోరుముద్దలు తినిపించావు? ఎందుకు నాకు చదువు జ్ఞానం నేర్పించావు? ఎందుకమ్మా నా మీద ఇంత ప్రేమ చూపించావు? అయినా నన్ను రోడ్డు మీద వదిలేస్తుంటే నా బ్రతికేదో నేను బ్రతికేవాని కదా. ఈరోజు నువ్వు నిజం చెప్పాల్సిందే, నేను వినాల్సిందే అంటూ చాలా బాధపడుతూ ఉంటాడు మను. ఇది ఇలా ఉండగా తర్వాత రిషి వసుధారలు మాట్లాడుకుని ఉంటారు. ఆయన, వసుధార తెలిసిందా డాడీ మీద ఎవరు అటాక్ చేశారో నీకేమైనా తెలిసిందా అని అంటాడు రిషి. అప్పుడు వస్తారా, నేను అనుకున్నది వేరు సార్, కానీ మను గారు ఇదంతా చేశారనుకుని వెళ్ళాను, కానీ మను మాటల్లో నాకు అర్థమైంది ఒకటే, తను చేయలేదని అర్థమైంది సార్ అని అంటుంది వస్తారా. అప్పుడు రిషి, మను ఎందుకు అటాక్ చేశారు వస్తారా? చేసింది మను కాదు అన్నయ్య అని అనగానప్పుడు వస్తారా, మీరేమంటున్నారు సార్, మామయ్య మీద అటాక్ చేయించింది మీ అన్నయ్యనా అని అంటే అప్పుడు రిషి, అవును వస్తారా, చేతికి మట్టంటకుండా ఇలాంటి పనులు చేసేది అన్నయ్యే అని అంటాడు రిషి. ఆయన అటాక్ చేస్తున్నాడని గమనించాను కాబట్టి ఈ రోజు నేను డాడీని కాపాడుకున్నాను అని అంటాడు రిషి. అప్పుడు వస్తారా, ఇంత జరిగినా కూడా మీరు ఎందుకు సైలెంట్గా ఉంటున్నారు సార్? ఆయన ఓ వైపు మామయ్య ప్రాణాలు తీయాలని చూస్తుంటే మీరు ఎలా వదిలేస్తున్నారు సార్ అని అనగానప్పుడు రిషి, ఎలా వదులుతాను వస్తారా, న్యాయం జరగాల్సిన వాళ్ళకి న్యాయం చేస్తాను, శిక్ష పడాల్సిన వాళ్ళకి శిక్ష పడేలా చేస్తాను, కొంచెం ఓపిక పట్టు, అన్నయ్య చేసిన పనులన్నిటికీ పులుస్టాప్ పెట్టబోతున్నాను అని అంటాడు రిషి. అప్పుడే అనుకోకుండా సరోజ అక్కడికి రాధమ్మని తీసుకుని వస్తుంది. రిషిని చూడగానే ఎంతో సంతోషంతో ఎలా ఉన్నావు నాన్న అంటూ ఏడుస్తుంది రాధమ్మ. అప్పుడు రిషి, ఎలా ఉన్నావు నానమ్మ, నీ ఆరోగ్యం బాగుందా, డబ్బులు కూడా పంపిస్తున్నా నానమ్మ అంటాడు రిషి. అప్పుడు రాధమ్మ, డబ్బులు పంపిస్తే సరిపోతుందా, కష్టాల్లో ఉన్నప్పుడు బాధల్లో ఉన్నప్పుడు అయిన వాళ్ళు దగ్గరుండాలి కానీ డబ్బులు ఏం చేసుకుంటాంరా అంటుంది రాధమ్మ. అప్పుడు సరోజ, అవును బావా, మేమెంత చెప్పినా అమ్మమ్మ వినిపించుకోలేదు, అందుకే నీ అడ్రస్ కనుక్కొని నీ దగ్గరకు తీసుకొచ్చాను బావా అంటుంది సరోజ. అప్పుడు రాధమ్మ, అయినా జరిగింది ఏదో జరిగిపోయిందిలే, ఇప్పటికైనా మన ఇంటికి పోదాం రా రంగా అని అంటుంది. అప్పుడు అక్కడికి మహేంద్ర వచ్చేసి, ఎవరు రంగా, అయినా తను నా కొడుకు రిషి అని అంటాడు మహేంద్ర. అప్పుడు సరోజ, లేదండి తను మా బావ రంగా అని అంటుంది. అప్పుడు రాధమ్మ, మీరు ఎక్కడో పొరపాటు పడుతున్నారు, తను నా మనవడు రంగా. ఏమా వసుధార నువ్వైనా చెప్పమ్మా అని అంటుంది రాధమ్మ. అప్పుడు మహేంద్ర, ఏంటమ్మా ఇదంతా? ఆవిడేమో తన మనవడు అంటున్నారు, ఈమెనేమో నా బావ అంటుంది. అసలు ఎవరు వీళ్ళు? అయినా నీకు పరిచయం ఉన్నట్టుగా మాట్లాడుతున్నారు, వీళ్ళు నీకు ముందే తెలుసా అంటాడు మహేంద్ర. తెలుసు మావయ్య అంటుంది వసుధార. అప్పుడు మహేంద్ర, అలాంటప్పుడు తను రిషి కాదు రంగాని నువ్వు చెప్పొచ్చు కదమ్మా. అయినా చూడమ్మా, నీ మనవడు మా రిషి పోలికతో ఉండొచ్చు, కానీ తను నీ మనవడు కాదు, నా కొడుకు రిషీంద్ర భూషణ్ అంటాడు మహేంద్ర. అప్పుడు రిషి, డాడ్ మీరు ఆగండి అని అంటే అప్పుడు రాధమ్మ, ఏంటి రంగిది, ఇన్నాళ్ళు నువ్వు ఇంటికే దూరం అయిపోతున్నావు అనుకున్నాను, కానీ ఇప్పుడు మాకు కూడా దూరం అయిపోతున్నావా? చెప్పరా, నువ్వు రిషి కాదు రంగా అని చెప్పరా అంటూ చాలా బాధపడుతుంది రాధమ్మ. అప్పుడు రిషి, అలా చెప్పలేను నానమ్మ, ఎందుకంటే నేను రంగాని కాదు, నేను మీ మనవని కాదు, నేను రిషిని, తన కొడుకుని, వసుధార భర్తని అని చెప్తాడు. మరి రేపటి వీడియో చాలా చాలా బాగుంటుందండి. ఎందుకంటే మను తల్లి ఎవరనేది రేపు తెలిసిపోతుంది. అంతేకాకుండా సరోజ రాధమ్మ ఇక్కడికి వచ్చారు కాబట్టి రంగాని వాళ్ళని రేపటి వీడియోలో కలుపుతాడని నేను అనుకుంటున్నాను. మరి మీరు అలాగే అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా మర్చిపోద్దు. Thanks for watching.